శంఖచక్రధరం విభుం లలాటేంద్రతిలకం వక్షవిక్ష మౌలమాలాయుధం రథం హారరూపణమభ్యये తక్షకం పీతవర్ణాభం గడియోత్రోపశోభితం యాశాలాం ప్రవిశ్యాపటస్య గుడస్య నోక్షాదూత్రవం ధనగర్భవిష్యామి సంకల్ప్య ప్రవిదరం యథావిధి కృత్వా.
జై శ్రీమన్నారాయణ. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణ దంష్ట్రాయ ధీమహి తన్నో లక్ష్మీ నారసింహ ప్రచోదయాత్. జై నారసింహ, జై జై నారసింహ. భగవత్ బంధువులకు తెలియజేయనిదేమనగా, తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని మన సాక్షాత్తు స్వయంభూ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి దేవస్థానం రెండవ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ఈరోజు బుధవారం నుండి ఆదివారం వరకు జరపడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా దాతలకు, మా యొక్క కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రారంభం రోజైనటువంటి బుధవారం రోజు ప్రొద్దటి నుండి స్వామివారికి జరగాల్సిన కైంకర్యాలతో పాటుగా స్వామివారి
రండి స్వాములు, వేచేయండి త్వరగా, ఎందుకంటే అందరికీ పెద్ద మనుషులు రాగలేదు.
యొక్క ధ్వజారోహణ కార్యక్రమం, అలాగే కొంతమంది సుఖం కోసము, సంతానం కోసము, వారి ఆరోగ్యం కోసము గరుడ ముద్దల ప్రసాదము, అలాగే సాయంత్రము పూజా కార్యక్రమాలు, అలాగే పారాయణ కార్యక్రమాలు, ఇవన్నీ ఎన్నో ఈరోజు బుధవారం కార్యక్రమంలో భాగంగా ఉన్నాయి.
ధ్వజారోహణ దగ్గర గరుడ ముద్దలు ఎవరైతే తీసుకుంటా అనుకున్నారో వాళ్ళు ఎవరైతే పేర్లు రాసుకున్నారో ముందటి వరుసలో ఉండండి, మిగతా వాళ్ళందరూ వెనకకుండండి. మిగతా వాళ్ళందరూ కొంచెం మగవాళ్ళు వెనకకుండండి. ఆ లిస్టు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందడుకుండండి.
అలాగే రేపటి కార్యక్రమంలో భాగంగా రేపు స్వామివారి కళ్యాణోత్సవం పొద్దున్నుండే స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతాయి.
చిట్టీల ప్రకారంగానే ఇస్తాం అందరికీ. మీరు మిగతా వాళ్ళందరూ కొంచెం.
సాయంత్రము తిరువీధుల గుండా ఊరేగింపుగా స్వామివారి ఉత్సవ విగ్రహాలు కూడా ఊరేగింపుగా తిరగడం జరుగుతుంది. అలాగే ఎల్లుండి శుక్రవారం రోజు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం మరియు నవగ్రహ పూజా కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే ఆ రోజు సాయంత్రం శకటోత్సవం, అంటే మన యొక్క బండ్లు 2 వీలర్ కానీ, 3 వీలర్ కానీ, 4 వీలర్స్ కానీ ఏవైనా సరే ఇవన్నీ బండ్లతోటి గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. అలాగే శనివారం రోజు మాత్రం రథోత్సవం జరుగుతుంది. ఆ రోజు కూడా చాలా మంది భక్తులు హాజరు కావాలని కోరుకుంటూ, ఆదివారము పూర్ణాహుతితో పాటు సాయంత్రం కల్లా ఈ యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి. కావున తంగళ్లపల్లి మండల కేంద్రంలోని వివిధ గ్రామంలోని భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. జై నారసింహ.
గోవిందా
గోవిందా.
గోవిందా
గోవిందా.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా
గోవిందా.
గోవిందా
గోవిందా.
గోవిందా.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా.
ఇంద్రో బృహస్పతి శం నో విశ్వకర్మ. నమో బ్రహ్మణే నమస్తే.
లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. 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 గోవిందా.
అనండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజం విభా వసో అనంత పుణ్య ఫలదం అథ శాంతిం ప్రయచ్చ మే.
గర్భ గర్భస్థం హేమ బీజం విభా వసో అనంత పుణ్య ఫలదం అథ శాంతిం ప్రయచ్చ మే.
హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజం విభా వసో అనంత పుణ్య ఫలదం అథ శాంతిం ప్రయచ్చ మే.
హిరణ్య గర్భ గర్భస్థం హేమ బీజం విభా వసో అనంత పుణ్య ఫలదం అథ శాంతిం ప్రయచ్చ మే.
శ్రీ అగ్నిహోత్ర దేవతాభ్యో నమః.
దేవతాభ్యో నమః.
సువర్ణ మంత్రపుష్ప దక్షిణాం సమర్పయామి.
సువర్ణ మంత్రపుష్ప
గోవిందా.
గోవిందా.
అందరూ కూడా ఈ అగ్నిహోత్రంతోని గుడి చుట్టూ యాగశాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. యాగశాలకు ప్రవేశిద్దాం.
సైడ్ ఇవ్వాలి సార్, సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వాలి, సైడ్ ఇవ్వాలి.
లక్ష్మీ నరసింహస్వామి భగవానికి జై. శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ. భక్తి చాలా గొప్పది. ఎందుకంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క గ్రామంలో ఒక అరగంట అయినా కూడా అగ్నిహోత్రుడు రాడు. కానీ మన గ్రామంలో 1:30, 1:18 సెకండ్ల, 1 నిమిషం 18 సెకండ్లలో మనకు అగ్నిహోత్రం రావడం అనేటువంటి మన గ్రామస్తుల యొక్క అదృష్ట భాగ్యం. ఇందాక చెప్పుకున్నాం, అగ్నిహోత్రుడు చాలా పవిత్రమైనటువంటి వాడు, శుచి కలిగినటువంటి వాడు అని. అటువంటి అగ్నిహోత్రం మీ అందరి ప్రేమ, మీ అందరి యొక్క అభిమానం, మీ అందరి యొక్క వాత్సల్యంతోనే అగ్నిహోత్రుడు చాలా త్వరగా మనకు రావడం అనేటువంటిది ఒక శుభ సూచకం. చక్కగా ఈ 5 రోజులు బ్రహ్మోత్సవాలు చక్కగా మనం అందరం కూడా పాల్గొన్నాం. ఈ 5 రోజులు ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా సుఖము, శాంతి, సౌభాగ్యము, ఎవరెవరు ఏ ఏ కోరికలు కోరుకుంటారో వారందరికీ మంచి జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన కమిటీ సభ్యులందరూ కూడా శుభము, శాంతి అంతా కూడా కలుగుతుంది. ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి అర్చకులు కూడా చక్కటి యశస్సు, భగవంతుని ఆలయం కూడా చక్కటి క్షేమాన్ని కలుగుతుంది. 5 రోజుల బ్రహ్మోత్సవానికి మన ఇక్కడ వేదిక మీద స్వామి వచ్చే వేంచేస్తున్నాడు. ఇక్కడ 4 చతుర్వేద అర్చన అనేటువంటి మనకు జరుగుతుంది. ఇక్కడ ద్వారతోరణ పూజా కార్యక్రమం జరిగింది. ఇక్కడ స్వాములు మనకి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకుంటే మనము అందరం కూడా వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ శాంతి హారతి అయినాక శాంతి పాఠం అయిపోయిన తర్వాత మనమంతా కూడా ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి అక్కడ ధ్వజారోహణ కార్యక్రమాన్ని మనమంతా కూడా చక్కగా సేవించుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం నారాయణో కామయత ప్రజాశ్రియే
నారాయణాత్ ప్రాణో జాయతే.
సర్వేంద్రియాణి చ.
జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి.
నారాయణాత్ బ్రహ్మా జాయతే. నారాయణాదింద్ర
నారాయణాదేవ సముత్పద్యంతే.
నారాయణ
నారశ్చ నారాయణ
నారాయణ ఊర్ధ్వశ్చ నారాయణ స్వామిన్ యథా సంకల్పితాः శ్రీ బ్రహ్మోత్సవ ద్వితీయ వార్షిక ఓం స్వస్తి శ్రీ స్తోత్రరత్నమవధారయ.
నారశ్చ నారాయణ నారాయణ. శ్రీ సోమరత్నం
శంకరభాంగ.